ఈరోజు మీ జీవితాల్లో కూడా నొప్పి కలిగించే మనుషుల్ని కావాలనే పెట్టాడేమో దేవుడు. నొప్పి కలిగించే పరిస్థితులు, నొప్పి కలిగించే ఆ ఆ మాటలు దేవుడు కావాలని పెట్టాడు. Maybe he's trying to sanctify us, maybe he's trying to purify us, maybe he's trying to make us more holy. నాకు తీసివే ప్రభువా కాదు, నీ చిత్తమే నా జీవితంలో నెరవేర్చు ప్రభు. ఈ మాట లేకపోతే maybe you would not fall at his feet. ఆ మాటలు రాకపోతే మీరు దేవుని సన్నిధి పరిగెత్తరేమో. ఆ మాటలు రాకపోతే మీరు బలంగా మారరేమో. ఆ మాటలు రాకపోతే మీరు ఎమోషనల్ రెసిలియన్స్ రాదేమో, ఆ కెపాసిటీ రాదేమో. He's increasing your capacity. ఇది తట్టుకున్నావా గత వారం విన్నట్టు, ఇది తట్టుకున్నావా ఇంకో లెవెల్, ఇది తట్టుకున్నావా ఇంకో లెవెల్. అది తేవటానికి, మిమ్మల్ని ఆయన స్వరూపంలోకి మార్చడానికి దేవుడు అనుమతించాడు. తీసివే కాదు, ఈ వ్యక్తిని తీసివే కాదు, ఈ నొప్పిని తీసివే కాదు ప్రభా, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే నా జీవితంలో.